Hello friends, welcome to my YouTube channel Kranthi Nani vlogs. ఇవాళ మా బావ అయితే వస్తున్నాడు. మా బావ అయితే కాల్ చేసి dmart అయితే పోదాం అన్నాడు. నేనైతే రెడీ, మా బావ కోసం అయితే వెయిటింగ్. మా బావ రాగానే స్టార్ట్ అయితే అయిపోదాం. చూడండి, మా అమ్మ అయితే బుక్స్ చదువుతుంది.
చూసారా?
చూడండి, సాయి గురు స్తోత్రం అయితే చదువుతుంది మా అమ్మ. ఇలా గురువారం కదా, పూజ అయితే అయిపోయింది. ఓకే, మా బావ అయితే వస్తున్నాడు, వెళ్దాం పదండి.
నేను చూడండి, అదిగోండి మా బావ బైక్ మీద ఉన్నాడు, వెయిట్ చేస్తున్నా నాకు. పదండి వెళ్దాం. నేను అక్కడికి వచ్చినా అనుకున్నా బావా. నేను ఆల్రెడీ వచ్చిన, కాకపోతే నువ్వు అక్కడికి వస్తావని నేను వెయిట్ చేస్తాను. మా బావ అయితే వచ్చేసిండు, మేమైతే dmart అయితే స్టార్ట్ అయిపోయినాం. బాయ్.
dmart అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. మా బావ అయితే బైక్ అయితే పార్కింగ్ చేస్తున్నాడు. పదండి లోపలికి అయితే వెళ్దాం. లోపలికి అయితే వచ్చేసినాము dmart. ఇక మనకు కావాల్సిన ఐటమ్స్ ఏంటేంటో సెలెక్ట్ చేసి తీసుకుందాం. మా బావ అయితే ఏం తీసుకుంటాడో మరి చూడాలి. పైకి అయితే వెళ్తున్నాం. టీ షర్ట్స్ చూడండి ఫ్రెండ్స్, రాఖీస్, రాఖీ ఫెస్టివల్ కదా, రాఖీస్ అయితే పెట్టేశారు. ఇవి అయితే చాలా బాగున్నాయి. మా బావకు అయితే గొడుగు కావాలట, గొడుగు లేదట, గొడుగు తీసుకుంటున్నాడు. ఎట్లుంది బావ ఇది? బండ వస్తున్నాయి, మస్తు పెద్దగా ఉన్నాయి కదా.
అమౌంట్ కూడా గట్టిగా అమౌంట్ కూడా
కలర్ కూడా, ఈ కలర్ అసలు డిఫరెంట్ కలర్ ఇది.
డిఫరెంట్ కలర్.
ఎవరు ఎవరు తీసుకొని ఉండదు ఈ కలర్. ఇదిగోండి ఫ్రెండ్స్, రెయిన్ కోట్స్ అయితే కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. సిక్స్ ఫిఫ్టీ అవుతుంది కాస్ట్. చూడండి, సిక్స్ ఫిఫ్టీ అవుతుంది కాస్ట్. గొడుగు అయితే బందోబస్తు ఉంది, చూసారా?
దానికి రెడీ అని.
ఇదిగోండి door mats, sports water bottles చూసారా? మా బావ అయితే మంచి సెలెక్ట్ చేసుకుంటున్నాడు.
గురువు లేక
ఇంకేం మంచిగా మంచిగా సరిపోతుంది ముగ్గురు నలుగురికి.
ముగ్గురు నలుగురు.
కొంచెం పై పెడితే దగ్గర దగ్గర ఐదుగురు అయినా పడతారు బావ ఇలా. చాలా పెద్దగా ఉంది గుడి అయితే. రాఖీ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే వచ్చేయండి dmart. ఇవి కూడా చాలా బాగున్నాయి. కింద కూడా ఉన్నాయి. ట్వంటీ రూపీస్ ఏంటంట. ఓకేనా బావ అది?
Okay done.
Super.
ఈ ఉంటాయి కదా, పిల్లల స్కూల్ తీసుకుంటే బాగా
మా షాన్వి కోసం అయితే మా బావ అయితే గొడుగు అయితే తీసుకున్నాడు. పొట్టిదానికి స్కూల్కి పోవడానికి ఇబ్బంది అవుతుంది, తడుచుకుంటూ పోవాల్సి వస్తుంది. ఈ గొడుగు అయితే ఇక మస్తు సరిపోతుంది ఇక మా పొట్టిదానికి.
మనం దింపడానికి పోయి దింపేసి రావాలి.
దగ్గర స్కూల్ దగ్గరే కదా బావ, మంచిగా నడుచుకుంటూ పోయి రావచ్చు. లంచ్ బాక్సెస్ స్టీల్వి ఎంత ఉంది? వన్ సెవెంటీ నైన్ ఉంది ప్రైస్ అయితే. పోర్టబుల్ చైర్ అవుతుందా బావ?
నేనే ముచ్చట.
Okay, three three fifty cost వచ్చేసి త్రీ ఫిఫ్టీ పోర్టబుల్ చైర్కి. కానీ క్వాలిటీ కూడా బాగానే ఉంది.
హ్యాండిల్ కూడా సింపుల్ హ్యాండిల్ ఇస్తుంది.
క్యాంపింగ్కి వాటికి వీటికి అయితే బందోబస్తు.
నాకైతే చేసిండు.
ఇవన్నీ కిచెన్ వేర్ అండి. ఇది మొత్తం కిచెన్ వేర్ అండి. ఇదంతా కిచెన్కి సంబంధించిన ఐటమ్స్. ఇక్కడ మా బావ అయితే శనగపిండి అట్లా తీసుకున్నాడు. శనగపిండి, సాయంత్రం బజ్జీలు.
మూడే.
బిల్ అయితే వేయించిండు. బయటకు అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మా షాపింగ్ అయితే అయిపోయింది కంప్లీట్. ఏమేమి తీసుకున్నావు? గొడుగు, షాంపూ, శనగపిండి. శనగపిండి ఎందుకంటే సాయంత్రం బజ్జీలు వేస్తాం అక్క, తినుడే. Dmart నుంచి అయితే బయటకు అయితే వచ్చేసినాం. మా బావ బండిలో గాలి అయితే లేదు, గాలి కొట్టించుకొని ఇంటికైతే వెళ్దాం.
నాలుగు యాభై చెప్పా.
ఇక ఇంటికైతే వెళ్ళేసి రెడీ అయ్యి బయటకైతే వెళ్ళాలి.
ఎక్కువ అంతే.
పదండి వెళ్దాం ఇక ఇంటికి.